హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే వీడియో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా త్వరలోనే నోటీసులు జారీ చేయబోతోందండి AP ప్రభుత్వం. మరి ఆ విషయాలు ఏంటో క్లియర్ అండ్ క్లారిటీగా వీడియో వీడియోలో తెలుసుకుందాము. ఇది పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగకరమైన వార్త అనమాట. పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసేసుకుందనమాట. మరి కొంతమందికి అయితే పెన్షన్లు కట్ చేయాలని చెప్పి డిసైడ్ అయిందండి. ఈ మేరకు వారికి నోటీసులు కూడా ఇవ్వడానికైతే సిద్ధంగా ఉందన్నమాట. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. రీసెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా పైలట్ ప్రాజెక్టు కింద అన్ని రకాల పింఛన్లు తనిఖీ చేశారు. అయితే కొన్ని జిల్లాల్లో అనర్హులను పెన్షన్లు తీసుకుంటున్నట్టుగా గుర్తించడం అయితే జరిగిందండి. అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకుంటున్నట్లు తెలిసిందనమాట. మరి దీంతో అలాంటి వారి పింఛన్ కట్ చేయాలని చెప్పి AP సర్కార్ డిసైడ్ అయింది. ఈ క్రమంలోనే ముందుగా వారికి నోటీసులు అనేది జారీ చేస్తుందన్నమాట. అర్హత లేకపోయినా పింఛన్ తీసుకుంటున్న వారికి ముందుగా నోటీసులు అయితే జారీ చేస్తుందండి AP గవర్నమెంట్. చాలామందికి మరి ఈ వెరిఫికేషన్లో అనర్హులు చాలామంది వచ్చారనమాట. వీరందరికీ కూడా ముందుగా నోటీసులు అనేవి జారీ చేస్తారనమాట. గవర్నమెంట్ నోటీసులు ఇచ్చి వారి నుంచి వివరణ తీసుకుంటారు అధికారులు. ఆ తర్వాత లబ్ధిదారుల వివరణలో వాస్తవం ఉంటే కంటిన్యూ చేస్తారు. ఒకవేళ వివరణలో క్లారిటీ లేకపోతే మాత్రం వాళ్ళ పెన్షన్ అనేది రద్దు చేస్తారనమాట. దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేశారండి సెర్ఫ్ సీఈఓ వీరపాండ్యన్. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎండిఓలు, మున్సిపల్ కమిషనర్లు, గ్రామ వార్డు సచివాలయాల కార్యదర్శులకు సర్కార్ నుంచి సూచనలు వెళ్ళాయి. అంటే మీకు నోటీస్ వచ్చిన తర్వాత మీ మీ నుంచి వివరణ అనేది కోరుకుంటారనమాట గవర్నమెంట్ వారు. మీరు సరైన వివరణ ఇచ్చారనుకోండి, మీ పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. మీరు కనుక వివరణ అనేది సరిగా ఇచ్చుకోకపోతే కనుక మీ పెన్షన్ అనేది క్యాన్సిల్ చేస్తారనమాట. అంటే అనర్హుల్ని వెంటనే మరి క్యాన్సిల్ చేయకుండా ముందు వారికి ఒక అవకాశం ఇస్తారు. మీరు అర్హులా అనర్హులా ఒకసారి అన్ని అన్ని రకాల దరఖాస్తులు చేసుకుని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి వివరణ అయితే ఇమ్మని చెప్తారండి. తగు పత్రాలతోటి మీ వివరణ కరెక్ట్గా ఉంటే కనుక మీ పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. AP వ్యాప్తంగా అనర్హులందరికీ కూడా నోటీసులు ఇచ్చేందుకు ప్రభుత్వం రెడీగా ఉందన్నమాట. అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకుంటున్న వారికి నోటీసులు అందబోతున్నాయి. పెన్షన్ పొందేందుకు ఏం అర్హత ఉందో చెబుతూ లబ్ధిదారులు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అర్హత నిరూపించుకోకపోతే వాళ్ళ పెన్షన్ అనేది కట్ అవుతుందన్నమాట. మీకు పెన్షన్కి అర్హులా కాదా అనేది మీరు నిర్ధారించుకోకపోతే కనుక మీకైతే కనుక మరి పెన్షన్ అనేది కట్ అయిపోతుందండి.
నిర్దేశించిన గడువు లోపల వివరణ ఇవ్వకపోతే వాళ్ళ పెన్షన్ని హోల్డ్లో పెడతారు. మీకు కొంత టైం ఇస్తారన్నమాట. మీ ఇది అనర్హులకి జాబితాలోకి వెళ్ళి మీకు ఏదైనా నోటీస్ వస్తే కనుక ఆ నోటీస్ని ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకోమని, మనకి నిరూపించుకోమని, అర్హత ఉంది అని నిరూపించుకోమని చేసుకోవడానికి టైం ఇస్తారండి. వారు ఇచ్చిన గడువు లోపల మన వివరణ అనేది ఇవ్వాలన్నమాట. పైలట్ ప్రాజెక్ట్ కింద సెర్ఫ్ ఆధ్వర్యంలో రీసెంట్గా గవర్నమెంట్ జిల్లాకు సచివాలయ పరిధిలో తనిఖీలు నిర్వహించిందండి. ఇందులో ఐదు వందల అరవై మూడు మంది అనర్హులుగా గుర్తించారన్నమాట. అంటే ప్రతి జిల్లాలో సచివాలయం పరిధిలో ప్రతి సచివాలయ పరిధిలో తనిఖీలు నిర్వహిస్తే మరి ప్రతి చోట కూడా ఐదు వందల అరవై మూడు మంది అయితే వచ్చారండి. వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేయబోతున్నారు. వీళ్ళంతా ఇచ్చే వివరణ తర్వాతే ఈ డెసిషన్ అనేది తీసుకోబోతున్నారన్నమాట. అంశంపై ఫోకస్ పెట్టిందండి. ఇటీవల కలెక్టర్ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తనిఖీ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించడం జరిగింది. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల పాటు పైలట్ ప్రాజెక్టు కింద పెన్షన్లు తనిఖీ చేయగా అనర్హులైతే చాలామంది పెన్షన్లు తీసుకున్నట్లు గుర్తించారండి. ఈ క్రమంలో వచ్చే మూడు నెలల్లో పెన్షన్లు తనిఖీ చేసి అనర్హులుగా తేలితే పెన్షన్లు కట్ చేయాలని చెప్పి ఆదేశించారన్నమాట. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి అనర్హులు ఎక్కువగా ఉన్నట్టు తెలిసిందట. దొంగ సర్టిఫికెట్లతో చాలామంది పెన్షన్లు తీసుకుంటున్నట్టు గుర్తించారు. ఈ మేరకు అధికారులు అయితే చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనర్హుల పేర్లను పింఛన్ల జాబితా నుంచి తొలగించే పనిలో ఉంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం వైకల్య నిర్ధారణ పరీక్షలకు సిద్ధమైందండి. ఈ మేరకు ఆరు పాయింట్ అరవై తొమ్మిది లక్షల మందికి ఈ పరీక్షల నిర్వహణకు ఆరు వందల డెబ్బై వైద్య బృందాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. వీరిలో ఆర్థో కేటగిరీకి సంబంధించి నాలుగు లక్షల అరవై నాలుగు వేలు, విజువల్ విభాగంలో తొంభై ఐదు వేల ఐదు వందల అరవై ఒక్క మంది, ఇతరులు అంటే ఈఎన్టీ కేటగిరీలో ఉన్నారని చెబుతున్నారు. ఈ మేరకు వీరందరికీ కూడా వైకల్యం ఉందా లేదా అని చెప్పి వైద్యుల పర్యవేక్షణలో అయితే పరీక్షలు అయితే చేయబోతున్నారండి. వైకల్య నిర్ధారణ పరీక్షలు అయితే నిర్వహించబోతోంది గవర్నమెంట్. ఇటీవల రెండు రోజుల పాటు అధికారులు పైలట్ ప్రాజెక్టు కింద సెర్ఫ్ అధికారులు తనిఖీ చేశారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయ పరిధిలో పదకొండు వేల మంది పింఛన్దారుల వివరాలను తనిఖీ చేశారు. ఈ పదకొండు వేల మందిలో ఐదు వందల అరవై మూడు మంది అనర్హులుగా ఉన్నట్లు తెలిసిందంట. ఇదే విషయాన్ని ఇటీవల కలెక్టర్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర అధికారులు ప్రస్తావించారు. పింఛన్ల విషయంలో అక్రమాలను గుర్తించామని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ సమావేశంలో బోగస్ పింఛన్ల అంశంలో చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఆదేశించడం అయితే జరిగిందండి. దీంతో వైకల్య నిర్ధారణ కోసం శిబిరాలు నిర్వహించే పనిలో అధికారులు అయితే ఉన్నారన్నమాట. ఒకవేళ అనర్హులు ఉంటే వాళ్ళ పింఛన్లు అయితే ఖచ్చితంగా కట్ చేయడం అయితే జరుగుతుంది.
చాలామంది వైకల్యం లేకపోయినా కానీ వైకల్యం ఉన్నట్టు దొంగ సర్టిఫికెట్ పెట్టి మరి వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పి చాలా వరకు అనర్హమైన పెన్షన్లు అయితే గుర్తించడం జరిగిందండి. వారందరినీ ఏరివేసే క్రమంలో మరి మన గవర్నమెంట్ అయితే ఉందన్నమాట. ఇదే క్రమంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్లు మంజూరు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు త్వరలోనే కొత్త పెన్షన్ దరఖాస్తులు కూడా స్వీకరించబోతున్నారు. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.